మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి మనకి ఈ ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాలను అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే తెలుసుకోబోయే ముందర ఇక్కడ మనకి సంవత్సర ఫలితాలు మనకి అంటే సంవత్సరంలో గ్రహాలు నవగ్రహాలు కూడా మార్పు చెందుతూ ఉంటాయి. అయితే ఇక్కడ చెందుతున్నప్పుడు కొన్ని గ్రహాలు ఒకే రాశిలో ఎక్కువ రోజులు అవి ఉండడం అనేది జరుగుతుంది. కొన్ని మనకి ఎక్కువగా మారుతూ ఉంటాయి. అంటే 27 రోజులకు మారేవి, 45 రోజులకి గ్రహ మార్పు, నెల గ్రహ మార్పు, 2.5 రోజులకి ఇలా మారేవి ఉంటే, కానీ మనకి గురువు అలాగే శని భగవానుడు, రాహుకేతువులు ఈ నాలుగు మాత్రం ఒక రాశిలోకి మార్పు చెందినప్పుడు ఆ రాశిలో ఎక్కువ కాలం ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం బేస్ చేసుకుని ఈ యొక్క సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. గురువు అయితే ఒక రాశిలో సంవత్సరం పాటు ఉండడం అనేది జరుగుతుంది. మధ్యలో కాస్త వక్రీకరించడం, మళ్ళీ ముందుకు వక్రత్యాగం పొందడం ఇలాంటివి ఉంటాయి. అలాగే శని భగవానుడు కూడా రాహుకేతులు ఎప్పుడు అపసవ్యలోనే వాళ్ళు ప్రయాణం చేయడం చేసినా కూడా ఒకే రాశిలో వీళ్ళు 18 నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. శని భగవానుడు 2.5 సంవత్సరాలు. కాబట్టి ఈ ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుని మనం ఈ సంవత్సర ఫలితాలు, అసలు వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, రాజ్యపూజ్యము అవమానం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. Karkataka rasi. Karkataka rasi వారికి చూసుకున్నప్పుడు Karkataka రాశిలోకి పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు Karkataka రాశిలోకి వస్తాయి. Karkataka రాశికి అధిపతి వచ్చి చంద్రుడు. Karkataka రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీళ్ళకి ఆదాయ వ్యయాలు చూసుకున్నప్పుడు ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6. అంటే వీళ్ళకి ఆదాయం ఎక్కువగాను వ్యయం ఖర్చు తక్కువగాను ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ రాశి వాడికి ఈ సంవత్సరం మే 1 నుండి కూడా సంవత్సరాంత వరకు కూడా వీళ్ళకి గురువు లాభస్థానంలో తామరమూర్తిగా సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శని భగవానుడు కూడా అష్టమ స్థానం ఉందంటే వీళ్ళకి అర్ధాష్టమ శని అనేది జరుగుతోంది కదా, ఆయన రజితమూర్తిగాను, అలాగే రాహుకేతువులు సంవత్సర ప్రారంభం నుండి కూడా వీళ్ళకి సంవత్సరాంతం వరకు కూడా భాగ్యస్థానంలోను తృతీయ స్థానాల్లోనూ సువర్ణమూర్తులుగా సంచారం చేయడం అనేది జరుగుతుంది. సో ఇలా సంచారం చేయడం వల్ల ఈ Karkataka rasi వర్గాన్ని చూసుకుంటే వీళ్ళు ఏదైతే సమాజపరంగా వీళ్ళు ఏవైతే వృత్తి ఉద్యోగాలు చేస్తున్నారో వాటి పరంగా గౌరవ ప్రతిష్టలు పెరిగే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే కుటుంబ పరంగాను, అలాగే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు మీరు చేసే ప్రతి పనికి కూడా ఉండడం, అలాగే కాస్త ఏవైతే గతంలో ఏవైతే మీరు ఏవైనా కార్యక్రమాలు చేపట్టినా, ఏవైనా ప్రయత్నాలు కొత్తగా చేసినా అవ్వలేని ఉంటే ఈ సంవత్సరం అవి ప్రయత్నాలు విజయం సాధించడం అనేది జరుగుతుంది. అయితే ఎప్పుడైతే ఈ యొక్క బృహస్పతి కాస్త ఈ యొక్క స్థానం ముందు అంటే లాభస్థానం ముందు సంచారం చేయడం అనేది జరుగుతుందో అప్పుడు కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే మంచి గుర్తింపు అది కూడా రావడం అనేది జరుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకి వివాహం అయ్యే సూచనలు కూడా ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఎక్కువగా కూడా ప్రతి పనిలోనూ కూడా అంటే మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఎవరైనా ఏదైనా చెప్తుంటే గురువు దయాళుడు కాబట్టి అలాంటి దయాళుడి యొక్క గురువు లాభస్థానంలో ఉండడం వల్ల కాస్త ప్రతి పనిలోనూ కాస్త ఎవరైనా ఏదైనా పడితే జాలి పడ్డము ఇలాంటివి ఎక్కువగా కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అయితే సమాజపరంగా కీర్తి గౌరవాలు ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. అలాగే బంధువుల్ని మిత్రుల్ని కలుసుకుంటారు. అలాగే మీ చుట్టూ ఉన్న వాతావరణం అంటూ ఒక పరిధిని ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ప్రతి పనిలోనూ కూడా విజయాలు సాధించడం అనేది కూడా వీళ్ళకి జరుగుతుంది. అయితే Karkataka rasi వారికి శని భగవాను మాత్రం అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల వీళ్ళకి కాస్త మిశ్రమ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏ పని చేసినా ఏ వృత్తిలో ఉన్నా కూడా వీళ్ళు స్వయంగా మీ యొక్క తెలివితేటలతోనూ కృషితోనూ ముందుకు వెళ్ళడం ద్వారా మంచి ఆదాయ మార్గాలు కావచ్చు, అవకాశాలు కావచ్చు మిమ్మల్ని అందిపుచ్చుకోవడం అనేది జరుగుతుంది. మంచి అవకాశాలు కూడా వస్తాయి. అలాగే మీరు ఏదైతే ఇప్పటి వరకు అంటే శని భగవానుడు కష్టపడేటట్టు చేసి మనలో ఉన్న నైపుణ్యతని సృజనాత్మకతను బయటికి తీయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం మీకు ఈ యొక్క శని భగవానుడు అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల మీలో ఏదో ఒక దాగి ఉన్న ఒక కళ కావచ్చు, ఒక శక్తి కావచ్చు, మీ తెలివితేటలు కావచ్చు, ఇవన్నీ బయటపడడం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయ పరంగాను న్యాయవాదులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త వాళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చేసే ప్రభుత్వ పరంగా చేసే ఉద్యోగాలు కావచ్చు, అవన్నిటిలోనూ విజయం సాధించడం, అలాగే ఏదైనా ఒక మిస్టరీ కేసులను కానీ ఇలాంటి వాటిల్లో కూడా వాళ్ళు ముందు వేయడం, ప్రతి పనిని కూడా వాళ్ళకి న్యాయబద్ధంగా పనులు చేసి వాళ్ళు విజయవంతం అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే భాగ్యస్థానంలో కూడా రాహు యొక్క సంచారం వల్ల కొన్ని శారీరక మానసిక ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. అందులో నవమస్థానం పితృస్థానంగా చెప్తాం కాబట్టి తండ్రి ఆరోగ్య విషయాల్లో వాటిల్లో జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ప్రతి పనిని కూడా పూర్తి చేసే ముందర భగవత్ ఆరాధన ప్రయత్నించే ముందర భగవంతుని యొక్క ఆరాధన, ఆయన యొక్క ఆశీస్సు పొంది ముందుకు వెళ్ళడం చేయడం ద్వారా ఏదైతే మీరు ఒక పనిని అనుకుంటున్నారో ఆ పనిలో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇంట్లో కుటుంబ సభ్యులందు వాటి యందు కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే Karkataka rasi వారికి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి ఈ యొక్క కేతు యొక్క సంచారం వల్ల కాస్త ఈ యొక్క ఏదైతే సోదరి సోదరుల మధ్య ఏవైతే వివాదాలు ఉన్నాయో అవన్నీ కూడా కాస్త కొంతవరకు తగ్గడం అనేది జరుగుతుంది. అయితే కొంత స్నేహితుల వల్ల కావచ్చు, సమాజం వల్ల కావచ్చు, కొంత ఏదైతే సమాజానికి వ్యతిరేక స్థితుల్లో చేయవలసిన పనులు ఉంటాయో వాటిల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. అలాగే లేదా వాటి కోసం వీళ్ళు ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతుంది. అయితే కానీ వీళ్ళ యొక్క ఉండే స్థితిని బట్టి, అంటే వాళ్ళ యొక్క ఉండే మతాన్ని బట్టి దాన్ని గౌరవించి కొన్నిటికి దూరంగా ఉండడం, భగవంతునిపై నమ్మకం ఎక్కువగా పెట్టుకోవడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు కాస్త కష్టపడి చదవాల్సి వస్తుంది. అలాగే మీరు ఎంత ధర్మంగా నడిస్తే అంత మీకు కీర్తి లభించడం అనేది జరుగుతుంది. అలాగే స్నేహితులతోనూ బంధువులతో వాటితోనూ సత్సంబంధాలు అనేవి వీళ్ళకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మొత్తం మీద ఈ యొక్క Karkataka rasi వారికి చూసుకుంటే ఈ యొక్క మిత్రుల యొక్క సహాయ సహకారాలన్నీ కూడా పొందడం అనేది జరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడానికి ప్రయత్నిస్తారు. సినీ కళారంగాల్లో ఉన్న వారికి కూడా సామాన్యమైన ఉండడం, అవకాశాలు కూడా లభించడం అనేది జరుగుతుంది. అలాగే సంఘపరంగా మీకు ఏదైతే ఎంతవరకు మీరు నెగ్గుకు రాగలరో అంత గౌరవము, అంత పదవి అన్నీ తప్పకుండా ఈ Karkataka rasi వారికి లభించడం అనేది జరుగుతుంది. ఆదాయ మార్గాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో కూడా వీళ్ళకి కాస్త అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుంది. అయితే సమయానికి తిండి, నిద్ర అనేది మాత్రం పాటిస్తూ ఉండడం వల్ల వీళ్ళకి కొంత ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు సంవత్సరం అంతా కూడా ఈశ్వరారాధన ఎక్కువగా చేసుకోవడం, శివాలయ దర్శనాలు చేసుకోవడం, శైవ క్షేత్రాల దర్శనానికి వెళ్ళడం. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క శనివారం అంటే ఈ యొక్క ఏనాడు శని కాబట్టి ఇక్కడ 7 శనివారాలు వ్రతం కానీ, లేదా శనివారం నాడు నియమనిష్టలతో ఉండడం కానీ, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం కానీ, ఇలాంటి ఏవి చేసినా కూడా శుభ ఫలితాలను ఈ యొక్క Karkataka రాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.